హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మనం ఇవాళ మన ఈరన్న గారి తోట 9 మేల తండ రావడం జరిగింది. చూడండి మన అన్నగారి తోట ఎలా ఉందో, నాలుగు వైపులా చూపిస్తున్నా చూడండి మొత్తం. అనేది ఇది ఎకరం పిట్ట అనేది, ఇంకో పిట్ట ఎక్కడన్నా మంది అటు సైడా?
ఎకరం పెట్టండి. ఇది ఇంకో బిట్ పక్కన ఉందండి.
అన్న పోయినసారి ఏ మందు కొట్టించినావు అన్న దీనికి?
ఇది కొట్టి 5 రోజులు అయిందన్న.
5 రోజులైంది కదా.
5 రోజులు కొత్త మంది అండి ఇది.
కొత్త మందు అది సేనా ప్లస్ ప్లూనెస్, ఈ సేనా ప్లస్ ప్లూనెస్, ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్.
సేనా ప్లూనెస్
ఇది వచ్చేసి 10 ml ఉంటుందండి. ఎకరానికి వచ్చేసి 2 బాటిల్ స్ప్రే చేయాలి వీటిని.
5 ట్యాంకులు బుడ్డి అండి ఒకటి. ఇది
ఎకరానికి 2 బాటిల్ స్ప్రే చేయాలి. చూడండి రిజల్ట్ ఎలా ఉండదో. మన ఈరన్న గారి యొక్క తోట వచ్చేసి ఈ మందు 5 రోజుల క్రితం స్ప్రే చేసిండు, ఇవాళ 6వ రోజు. రిజల్ట్ చూడండి. ఈ సేనా అనే మందు వచ్చేసి గుబ్బకి, నల్లికి ప్లస్ పూతలో నల్లికి ప్లస్ వెనక ముడత ముందు ముడత, వెనక ముడత ముందు ముడత. గ్రోతింగ్ అయితే ఎక్కువ రాదండి, స్లోగా వస్తుంది. గ్రోతింగ్ అయితే స్పీడ్గా ఉండదు. అంటే మన SS3G లెక్క అంత గ్రోతింగ్ అయితే ఉండదు. చూడండి కాపు చూడండి ఎలా ఉన్నది, కాపు కానీ పూత కానీ చూడండి. మన ఈరన్న గారి యొక్క తోట చూడండి, మంచి పూతలతోటి మంచిగా ఏది నీట్గా గ్రీన్గా నీట్గా పూతలతో పాటు చూడండి తోట ఎలా గమ్మేసిందో ఈ తోట.
ఇవాళ 12వ తారీఖు అండి, 1వ నెల. మళ్ళీ మందు స్ప్రే చేయడానికి వచ్చిన. వాస్తవంగా అయితే 5 రోజులు అయింది అది కొత్త మందు అది.
సేనా ప్లస్ ప్లూనెస్
సేనాను చెప్పిన కదండి. ఇవాళ 12వ తారీఖు 1వ నెల 2026. వాస్తవంగా అయితే నేను సేనా అనే మందు కొట్టిన. పోయినసారి కూడా రిజల్ట్ 3G కొట్టినప్పుడు కూడా బాగుంది. దాని తర్వాత వేరే మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ మందు స్ప్రే చేసిన బాగుంటుందని కంపెనీ వాళ్ళు చెప్పంగానే మనం కొట్టినామండి. వాస్తవంగా ఎట్లుంది, బాగుందండి, రిజల్ట్ బాగుంది. తోట హైట్ కూడా వచ్చింది. ఖాతా పూతకైతే ఎక్కువ ఉపయోగపడుతుందండి. ఖాతా పూత మల్లె పూలు ఎక్కువ ఉంటుందండి, బాగుంటుందండి. గ్రీనిష్ అయితే మస్తుందండి, మంచిగా ఉందండి. వాటర్ ఎక్కువ ఉండాలండి, మంచిగా ఉందండి. ఖాతా పూత కూడా బాగుంది, మంచిగా ఉందండి తోట గ్రీనెస్గా. ఆకు కూడా ఎల్లప్పు కానీ మంచిగా నల్లి కూడా పట్టలేదండి. నల్లి కూడా క్లోజ్ అవుతుందండి.
చాలా వరకు చూడండి ఎంత నీట్గా ఉన్నదో అన్న. ఇది మన ఎకరం పిట్ట అనేది.
ఎకరం.